నూతన కూరగాయల మార్కెట్ దుకాణాల కేటాయింపులు జాప్యం జరుగుతోందని మంగళవారం రోజు కూరగాయల వ్యాపారస్తులు బంద్ పాటించారు దుకాణాల కేటాయింపు నిజమైన లబ్ధాలకు అందడం లేదని నూతన మార్కెట్లో కూరగాయల వ్యాపారస్తులు వాపోతున్నారు కూరగాయల విక్రయానికి నూట ఎనిమిది స్థలాలను కేటాయించగా గత కొన్ని సంవత్సరాలుగా కూరగాయల విక్రయం చేసిన వారికి కాకుండా ఆర్థికంగా ఉండి ఈ మధ్యకాలంలో వచ్చి కూరగాయలు అమ్ముతున్న వారికి స్థలాలు కేటాయిస్తున్నారని గత కొన్ని సంవత్సరాలుగా కూరగాయలు విక్రయిస్తున్న వ్యాపారులు ఆందోళన వ్యక్తం చేశారు ఎన్నో సంవత్సరాలుగా కూరగాయలు విక్రయిస్తూ వృత్తిగా జీవనం సాగిస్తున్న తమకు అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు నిజమైన లబ్ధాలను ఎంపిక చేసి దుకాణాలను కేటాయించాలని లేని పక్షంలో సైతం దిగుతామని వ్యాపారస్తులు తెలిపారు సమంత అధికారులు చొరవ తీసుకుని న్యాయం చేయాలని కోరారు తొలముసల రేట్ కాలి వంట రక్షా పత్తి కొబెట్ కారు లో మధ్యలో ప్రత్యక్షత వచ్చింది ఏడియాటో మాకు ఇంకా కార్యక్రమం ఇస్తలేరు మేము ఏం చేస్తానో మాకే అర్థం కాకుండా అయ్యా మిమ్మల్ని వేడుకున్నది ఏంటిదంటే మా మార్కెట్ మమ్మల్ని చీర తీసి మమ్మల్ని గుడి మా మా దగ్గరకు వచ్చి మాకు మంచి ఏందో చేయడంతో చెప్తలేరు ఎవరు ఎవరు వాళ్ళే మాట్లాడుతున్నారు ఎప్పుడు మున్సిపాలిటీ ఆఫీసు ఫీసర్లు ఈ లీడర్లతోనే మేమేం ఏం మాట్లాడలేకపోతున్నాం సార్ మా ప్రజల సంగతులు ముసలుల్లో ఉన్నావు ముడిగల్లో ఉన్నావు ఇక్కడ ఈ వాతావరణం అంతా వేరే రకాలు ఉన్నాయి సార్ మీరు ఏం మాట్లాడతారో ఏం చేస్తారో మీరు వచ్చి మా దగ్గరికి వచ్చి మా పరిస్థితి ఏందో చూసి మమ్మల్ని గమనించి మా కోసం మీరు ఏం చేస్తారో చేయండి సార్ మేము ఎవరిని ఏమి మాట్లాడలేము ఆయా ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇదే సంగడ జరిగింది ఈ ఎమ్మెల్యే మా కంటికి కూడా కావాలి మా మార్కెట్ కోసం పట్టించుకునే వాళ్ళు కూడా లేదు మేము ఏదైనా బాధ వచ్చినప్పుడు పోతానో వస్తానో అంత వించేదానికి మాకేం సాయం చేస్తలేరు మమ్మల్ని చీరదిస్తలేరు మీరు రోడ్ల మీద కూర్చుంటే పోలీసు వాళ్ళు ఎలాగో మీరేమైనా ఆటోలలో ఎలా కొడతాను మాకు ఇబ్బంది అవుతుంది ఆక్సిడెంట్లు అవుతాయి మీ రోడ్ల కూర్చోదాన్ని పోలీసు వాళ్ళు కడలు బట్టి మాకు మాకు ఏం మాకు ఏం మాట్లాడాలనే మాకు అర్థమేస్తారు మేము రోడ్ మీద ఎట్లా బతుకుతాం మేము ఎట్లా బ్రతకాలి మేము కిలపియ తెచ్చుకునే వాళ్ళం మేము ఏ రకాలుగా బ్రతుకాలి మేము ముసవాళ్ళ అయినా నేను అప్పుడు కూడా ఇలా చెప్పినా ముసవాళ్ళమైనా మూడు గోళ్ళవైనా కిలబి ఏం తెచ్చుకొని బతికే పని மார்கெட் பந்த மா பரிசி அங்கே பண்ணுங்க அப்படின்னா மீன் பயமெடு மாதிரி நீ கவர் கிடைந்த நேரம் மீண்டும் பேரேஜ் மாதிரி மாதே மாதிரி மாதம் சார் ஏ லோனில் நீரீக்கு சமச்ச இது அம்மா நீக்கி மாடி మాట్లాడా సార్ ఇక మీకు నమస్కారాలు చెప్తాను ఇంతవరకుతోనే ఆపేది ఇలా మాకు మమ్మల్ని అంటే మాత్రం వాళ్ళకి కాదు ఈ పిల్ల పిల్లలు మొత్తం నేను రకాలుగా తయారవుతారు సార్ ఇక ఇంతకు మాట్లాడేవాళ్ళు ఓకే అని లేదు ఆ శుద్ధలు ఉన్నారు సార్ మీరు నేను ఎక్కువ మాట్లాడలేదు మాట్లాడాలంటే మంచిగా మాట్లాడతాను సార్